ఒక విషయం ఏంటంటే, ఎలా ఆరంభించాలో ఎలా ముగించాలో కూడా నాకు అర్థం కావట్లా. మనసు నిండా వేదన, బాధ. ఇక్కడ కూర్చుంటే నా కళ్ళంట నీళ్లు కారుతూనే ఉన్నాయి. నా ఫేస్బుక్ ఐడి చూస్తే మీరు ఒక కొటేషన్ పెట్టాను అక్కడ, ఐక్యత లేని క్రైస్తవ్యం. మేము చచ్చిన తర్వాత, రండిరా మీరు, మా శవాలు పెట్టుకొని, మా ఫోటోలు వేసుకుని, మా బ్యానర్లు కట్టుకుని ఏడవంటారు. అప్పుడు మీరు అప్పుడు వస్తారా రోడ్ల మీదకి? మీరు అప్పుడు వస్తారా బ్యానర్లు కట్టుకొని? ఎవరికి కావాలి ఈ శాంతి ర్యాలీలో? ఎందుకు ఈ శాంతి ర్యాలీలో? మన గళాన్ని నొక్కేసి తొక్కేసి క్రైస్తవ్యాన్ని లేకుండా చేస్తా ఉంటుంటే శాంతి కావాలా నీకు? శాంతి కావాలా? ప్రశ్నించండి. ప్రవీణ్ గారు, సత్యమణి గారు ఏం చెప్పారండి? ప్రతి ఇంటిలోంచి ఒక ప్రవీణ్ పుట్టాలా? ప్రతి ఇంటిలోంచి ప్రశ్నించేవాడు పుట్టాలి. అంత కోపం వద్దండి నీకు. ఒక ఆయన ఫోన్ చేసి అంటున్నాడు, నీకంత దూకుడు పనికిరాదు అంటున్నాడు. ఎవరికంటే దూకుడు? నాకు అంత దూకుడు పనికిరాదు అంటున్నాడు. ఏమండి? ఏమిటండి ఈ దూకుడు పనికిరాదు? ఏ దూకుడు కావాలి? ఏ దూకుడు కావాలి? బాబు ఒకసారి రమ్మా, బైబిల్ ఏం చెబుతుంది? రా త్వరగా, నాకు టైం లేదు అసలు.
బైబిల్ ఏం చెబుతుంది? ఇటు తిరుగు. కుడి చెంప కొడితే ఏం చూపించాలి చెప్పండి రా.
ఎడం చెంప,
రండి, మీరు రండి. ఎవడొస్తాడో సంఘంలో బోధ మాత్రం గట్టిగా చేస్తావు, చూపిస్తావా నువ్వు? ఇదే చెంప
ఎడం చెంప, ఎడం చెంప, ఎడం చెంప, కుడి చెంప చూపెట్టు.
చెప్పండి, ఇదే చెంప. బైబిల్ ఏం చెబుతుంది? బైబిల్ ఏం చెప్తుంది? మళ్ళీ కొడతా చెప్తున్నా, ఈసారి గట్టిగా కొడతా. బైబిల్ ఏం చెప్తుంది? కుడి చెంప మీద కొడితే మరి ఈ కొట్టిందే చెంప? ఎడం చెంప. నా బైబిల్లో కుడి చెంప కొడితేనే చూపించమంది. కూర్చోండి. వాడేం చెప్తాడు తెలివిగా? బైబిల్ ఏం చెప్తుంది? మా బైబిల్ తెలవదా? 30 ఏళ్ల నుండి సేవకులు బచ్చ సున్నం కొట్టిన సమాధులారా అన్నాడు. దాంట్లో ఎంతుందో రహస్యం, ఎంతుందో అటన్నిటిని వివరించాలంటే ఎన్ని కూటాలు పెట్టాలో. ముందుది వెనక, వెనకది ముందు, ముందుది వెనక కల్పించి క్రైస్తవ్యాన్ని నోళ్ళు మూపించాలని చూస్తే అది మూయబడేది కాదు. 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభువుని బాగులో నిలబెట్టి అన్యాయపు సాక్ష్యాలను తీసుకొచ్చి ఆయన మీద నేరారోపణ చేసినప్పటికీ సత్యం బయటకు వస్తూనే ఉందంటే గట్టిగా చెప్పలు కొడదాం ఒకసారి. అయ్యా, మేము ఒకటే చెప్తున్నాం, మేము ఏ మతం జోలికి వెళ్ళము, వెళ్ళట్లేదు. క్రైస్తవుడు ఏ మతాల జోలికి వెళ్ళడు. ఎవడో ఒకడో ఇద్దరు మాట్లాడిన దాని గురించి మా క్రైస్తవ్యానికి అంతకట్టం అనేది నీ చేతగాని తరం. ఎవడో ఒకడు మా మీద యేసు ప్రభువా, నల్లట్ట పుస్తకమా, గాడా గాడా ఏంటది, సైకో దేవుడా, రే మీరు అంటంటే మా వాళ్ళు చేతగాని దద్దమ్మలా కనపడ్డారా? ఇక చూసుకోండి నాకు ఏం జరుగుద్దో, ఏం జరుగుతుందో చూడండి. చట్టాల ముందుకు వస్తాం, ప్రశ్నిస్తాం, ప్రశ్నిస్తాం. క్రైస్తవం కోసం మేమంతా కూడా సంఘటితమై మా మీద జరుగుతున్న దాడులు ఏమయ్యో వాటిని అడ్డుకుంటాం. బులో క్రీస్తు మహారాజుకి, బులో క్రీస్తు మహారాజుకి. మేము చేతగాని వాళ్ళం కాదు. పోలీసులుంటే ఏమవుద్దబ్బా, కూర్చోబ్బా. మన పోలీసులుంటే పోలీసు మన బ్రదర్సే, ఇంటెలిజెన్స్ వాళ్ళు మన బ్రదర్సే. ఏమవుద్ది లాయర్ గారు, ఏమైనా అవుద్దా?
హైకోర్టు లాయర్ గారు ఉన్నారు ఇక్కడ. మన బ్రదర్స్, మనం ఏమంటున్నాం? మనం ప్రశ్నిస్తున్నాం, అడుగుతున్నాం, మన బాధను చెప్పుకుంటున్నాం. ఎక్కడైనా మన వాళ్ళకి ఇంజక్షన్ చేస్తున్నాం. అరే మీరు అలా ఉండొద్దు ఇక్కడ నుంచి అని చెప్తున్నాం. అంతేనా? ఇంకేం చెప్తున్నానా? చెప్పండి రా దేవుడా, అంతేనా? ఇక మనం చేతగాని వాళ్ళలాగా ఉండొద్దు. ఒక అజయ్ని అరెస్ట్ చేస్తే వందల అజయ్లు ఈ ఖమ్మంలో పుట్టాలా? ఊరికే తర్వాత వచ్చేసి అజయ్ ఫోటో పెట్టి బ్యానర్ పెడతాం కాదు, బెన్నీ ఫోటో పెట్టి బ్యానర్ పెడతాం కాదు. మేము బ్రతుకుండగానే అనేక మంది ఉద్యమం కలిగిన నాయకులు బయటికి రావాలి. ఆమేన్, ఆమేన్. మీరు ఎవరికి భయపడొద్దు, ఎవరికి భయపడని అవసరం లేదు. చట్టాలు ఎవడి సొంతం కాదు, చట్టాలు ఎవడి సొంతం కాదు. ఆంధ్ర, తెలంగాణ, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఒక పెద్ద ఆధ్యాత్మికమైన సమావేశాలు ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికే ఆంధ్ర, తెలంగాణలో కొంతమంది క్రైస్తవ పెద్దలతో మాట్లాడుతూ వచ్చాం. ఒక పెద్ద సమావేశం ఉంటుంది, ప్రశ్నించే గుంపు ఒకటి, అంతేకాదు క్రీస్తు కొరకు నిలబడి ప్రార్థన చేసే గుంపు. ఈ రెండు గుంపులతో ఒక 6,000 మందితో ఒక సమావేశం ఉంటుంది. మీరందరూ ప్రార్థన చేయండి. నేను ఒక మాట చెప్పి చివరిగా ముగిస్తా. అజయ్ బాబు ఏమన్నాడండి? బైబిల్లో ఉన్నదన్నాడు. వాడు ఎత్తి చూపించిన దాని గురించి మాట్లాడితే ఆ పసిపిల్లని తీసుకొచ్చి లోనేస్తారా? ఏమండి, ఒంటరిని తీసుకెళ్ళి లోనేస్తారా? మధ్యరాత్రిలో తీసుకెళ్ళి లోనేస్తారా? కనీసం చిత్తశుద్ధి ఉండొద్దండి. ఏమొద్దో ఏంటో నాకు తెలీదు. ఆ ఎఫ్ఐఆర్ బుక్ చేసిన వాళ్ళ గురించి మా లాయర్ గారు ఏం చేస్తారో నాకు తెలియదు. మధ్యరాత్రులు ఇంటిమేషన్ ఇవ్వకుండా, 41 CRPS notice ఇవ్వకుండా ఎందుకు లాకారో తెలియదు. అన్నిటి మీద చట్టం తన పని తాను కానిస్తూ ఉంటుంది. మీరందరూ నిలబడండి. మీ మండలాల్లో, మీ ప్రాంతాల్లో క్రీస్తు కొరకు ముందు కొనసాగవలసిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. చివరిగా ఒక మాట ఏమిటంటే, ప్రవీణ్ గారి గురించి ఏదైతే ఉంటుందో వాస్తవాలన్నీ బయటకు వస్తాయి. మీరందరూ వేచి ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.